అలర చంచలమైనఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. అలర చంచలమైనఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస్తశైలంబులు నరగంధములైన ఉడుమండలముతో ఉయ్యాల. అదన ఆకాశ పద పట్టదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల. ఉదయాస్తశైలంబులు నరగంధములైన ఉడుమండలముతో ఉయ్యాల. అదన ఆకాశ పద పట్టదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదముల బంగారు చేరులై పట్టువై పెరతోచె ఉయ్యాల. పదిలముగ వేదముల బంగారు చేరులై పట్టువై పెరతోచె ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయ ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయ ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైనఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. మేలుకట్లై నీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయ ఉయ్యాల. నీలశైలము వంటి నీ మోము కాంతితో నిజమైన తొడవాయ ఉయ్యాల.
మేలు కట్లై నీకు మేఘమండల్ మెల్ల మెరుగునకు మెరుగాయి ఉయ్యాల. నీలశైలము వంటి మీ మోము కాంతితో నిజమైన తొడవాయ ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పాలిండ్లు కదలగా పయ్యదరురాపాడు భావినులు వడిదూచి ఉయ్యాల. ఓలి బ్రహ్మాండంబునొరగునొయ్యని రీతి నొయ్య నొయ్యని రీతి ఉయ్యాల. పాలిండ్లు కదలగా పయ్యదరురాపాడు భావినులు వడిదూచి ఉయ్యాల. ఓలి బ్రహ్మాండంబునొరగనీయని రీతి నొయ్య నొయ్యని రీతి ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. కమలకును భూసతికి కదలు కదలు గమమ్ము కౌగిలింపగజేసె ఉయ్యాల. అమరాంగు నెలకొని ఆహభావ విలాస మందంద చూపెనే ఉయ్యాల. కమలకును భూసతికి కదలు కదలు గమమ్ము కౌగిలింపగజేసె ఉయ్యాల. అమరాంగు నెలకొని ఆహభావిలాస మందంద చూపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైనఆత్మలందుండనీఅలవాటు చేసిన ఉయ్యాల. పలుమారు ఉజ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల. కమలాసనాదులకు కన్నులకు పండుగై గరుదింపనరుదాయ ఉయ్యాల. కమనీయమూర్తి శ్రీ వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండు ఉయ్యాల. కమలాసనాదులకు కన్నులకు పండుగై గరుదింపనరుదాయ ఉయ్యాల. కమనీయమూర్తి శ్రీ వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండు ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.
అలర చంచలమైనఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.
జై శ్రీమన్నారాయణ. హనుమాన్ టెంపుల్, సనత్ నగర్ హనుమాన్ టెంపుల్ దేవస్థానంలో సహస్ర దీపాల.